ఓం గంగణమే నమ శ్రీమాత్ర ఐం సరస్వతమ ఓం నమ శివాయ శివాయ గురవే నమ ఓం నమో భవతి మేధా దక్షిణామూర్తి మహ్యం మేధాం ప్రజ్ఞం ప్రయత్స్ క్రీం క్రీం మహాకాళికాయ నమో నమ ఐం సరస్వతమ ద్రామ్ దాత్రేయాయ నమ యా దేవీ సర్వూతేషు జగన్మాత్రే సంస్కృతా నమస్త శ్రీమాత్రే నమటూబ్ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారమండి నా పేరు పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారించ గ్రహాల యొక్క దృష్టి ప్రభావం అంతా కూడా ఏ రకంగా మన వాళ్ళకంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకంతా కూడా ప్రభావం అంతా కూడా చూపిస్తుందని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయండి అందరికి కూడా రెండు వేల ఇరవై ఆరులో ఎటువంటి ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా పొందుతారు ప్రధానంగా రాజయోగానికి ఎటువంటి అంతా కూడా అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది అందరికి కూడా మా యొక్క విశ్లేషణ చేయడానికి అడగడం జరిగింది అందరు కూడా మెసేజ్ చేయడం జరిగింది తద్వారా అందరికి కూడా విశ్లేషణ చేద్దాం అని చెప్పేసి ఈ యొక్క పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరులో ఆంగ్ల సంవత్సర ఫలితాలు మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి అదృశ్య కాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఎవరైతే గనక గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా ఉన్నాయి ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రవి భగవానుడు అంతా కూడా ధనసు రాశిలో ప్రవేశం చేసి బుధ శుక్ర అంగారకుడితో కలియిక అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా ఇక్కడ చూసుకుంటే బుధాదిత్యోగంలో అంతా కూడా ధనసరాశిలో జనవరి ఒకటో తారీఖు నుంచి సంచారం జరుగుతుంది డిసెంబర్ పదిహేనవ తారీఖు తర్వాత ఈ యొక్క మకర సంక్రాంతి సమయంలో అంతా కూడా డిసెంబర్ పదిహేను తారీఖు తర్వాత ఈ యొక్క మకర రాశిలో ప్రవేశం చేయడం రవి భగవానుడు అంతా కూడా ఇటువంటి సంచారం అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే చక్రుడి సంతానం అంతా కూడా మకర రాశిలో సంచారం జరుగుతుంది శని భగవాను అంతా కూడా మీనరాశిలో సంచారం జరుగుతుంది రాహు అంతా కూడా చూసుకుంటే ఇక్కడ కుంభరాశిలో మరి ఏప్రిల్ పది పద్నాలుగు పదిహేను తారీఖు తర్వాత వక్రించి ఉండడం సింహరాశిలో అంతా కూడా కేతు అంతా కూడా సంచారం చేయడం ఏప్రిల్ పద్నాలుగు పదిహేను తారీఖులో అంతా కూడా విక్రయించి ఉండడం జరుగుతుంది బృహస్పతి మార్పు అంతా కూడా డిసెంబర్ ఐదో తారీఖు నుంచి ఈ యొక్క మిథున్ రాశిలో ప్రవేశం చేయడం మరి అతిచారం నుంచి ఈ యొక్క కర్కాటక రాశి నుంచి అతిచారం నుంచి బయటపడి తిరోగమంలో అంతా కూడా మిథున రాశిలో ప్రవేశం చేయడం జరుగుతుంది మిథున రాశిలో మరి డిసెంబర్ ఐదో తారీఖు నుంచి మరియు జూన్ పద్నాలుగో తారీఖు దాకా మిథున రాశుల సంచారం జరుగుతుంది మళ్ళీ కర్కాటక రాశిని ప్రవేశం చేసి సంవత్సర కాలం దాకా ఈ యొక్క కర్కాటక రాశిలో ఈ యొక్క బృహస్పతి మార్పు అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే గ్రహస్థితి ఈ రకంగా ఉంది ప్రధానంగా ప్రతి ఒక్క రాశిలో అంతా కూడా సూర్య భగవానుడు ఈ యొక్క ప్రతినిత్యం కూడా రాశిని మారడం వల్ల ఈ యొక్క అదృష్ట కాలంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు పొందుతారని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే వివిధ గ్రహాల యొక్క దృష్టి ప్రభావం అంతా కూడా వివిధ రాశుల మీద పడడం వల్ల అదృష్ట యోగము స్వల్పంగా శ్రమతో కూడిన సంపాదన స్వల్పంగా దుష్ప్రభావాలు అనేది జరుగుతూ ఉంటాయి ప్రధానంగా ఎటువంటి పరిష్కారాలు ఆచరించడం వల్లకి అదృష్ట కాలం సిద్ధిస్తుంది అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా అంత ఫలితాలు విశ్లేషణ చేయడం జరుగుతుంది తులారాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా ఆంగ్ల సంవత్సర జలాలంతా కూడా విశ్లేషణ చేస్తున్నాం ప్రధానంగా ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో తులారాశి జాతకులకంతా కూడా శుక్రుడు యొక్క రంగా ఉండాలి జాతకంలో అంతా కూడా జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది శుక్రుడు బృహస్పతి అంగారకుడు బుధ భగవానుడు శని భగవానుడు అంతా కూడా జాతకంలో మంచి యొక్క రంగం ఉండాలి ఈ జాతకంలో కనుక మీకు యొక్క రంగం ఉంటే కనుక ఈ సంవత్సరం అంతా కూడా విపరీత రాజయోగం సిద్ధిస్తుంది అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత నుంచి మీకు అంతా కూడా శుభమైన కాలంగా చెప్పడం జరుగుతుంది జూన్ పద్నాలుగో తారీఖు నుంచి అక్టోబర్ ఇరవై నాలుగో తారీఖు దాకా మంచి నూతనమైన పెట్టుబడులు పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది మీరంతా కూడా ఇక్కడ మే ఇరవై ఆరో తారీఖు తర్వాత రవి భగవన్ అంతా కూడా చూసుకుంటే మే పదిహేనో తారీఖు నుంచి కానీ పద్దెనిమిదో తారీఖు నుంచి కానీ రవి భగవన్ అంతా కూడా మేషరాశిలో ప్రవేశం చేయడం ఉచ స్థానాన్ని పొందడం వల్ల మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది మంచి గవర్నమెంట్ కాంట్రాక్ట్ కోసం ప్రయత్నం చేసుకోవచ్చు మంచి సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో మార్పు వ్యాపారాన్ని విస్తరణ చేసుకోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది ఎవరైతే కనుక నూతన వ్యాపారంలో ప్రారంభించాలనుకుంటే గనక జూన్ పద్నాలుగో తారీఖు నుంచి అక్టోబర్ ఇరవై నాలుగో తారీఖు దాకా మంచి శుభమైన కాలంగా చెప్పడం జరుగుతుంది వ్యాపారంలో విదేశంలో స్థిరత్వం కోసం అంతా కూడా ప్రయత్నాలు చేసుకోవచ్చు మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది టెక్స్టైల్ రంగంలో వాళ్ళు కానీ ప్రధానంగా ఆయిల్ బిజినెస్ చేసే వాళ్ళు కానీ ప్రధానంగా ఆక్వా బిజినెస్ చేసే వాళ్ళు కానీ ఐటీ రంగంలో వాళ్ళకు కూడా మంచి ఫలితాలు మంచి ఆఫర్స్ విధించడానికి ఆస్కారం ఉంటుంది శ్రమతో కూడైన సంపాదన పెరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే నవగ్రహాలకి అభిషేకం చేయించుకోవడం నవగ్రహ దోష నివారణార్థం జప హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు ప్రధానంగా వస్త్ర దానం చేయడం కూష్మాండ దానం చేయడం వల్ల అదృష్ట యోగం సిద్ధిస్తుంది శ్రమతో కూడైన సంపాదన పెరుగుతుంది మంచి ఫలితాలు పొందుతారు శ్రీమాత్రీ నమ మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా ఎటువంటి ఫలితాలు పొందుతున్నారో అందరికి కూడా పరిష్కారం చెప్పడం జరిగింది ప్రధానంగా చూసుకుంటే మేషాది రాశుల వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే మీకంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరాల్లో ఫలితాలు భాగంగా రాజ్యోగం సిద్ధించే ఫలి అంటే కనుక జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతకరీత్యా జాతక రీత్యా ఎటువంటి దోషాలు ఉన్నాయి లగ్న చక్రవశాత్తు జాతకం అంతా కూడా జ్యోతిష పండితులతో మీరు కూడా విశ్లేషణ చేయించుకోండి తద్వారా మా యొక్క ఫోన్ నంబర్ అంతా కూడా సెవెన్ జీరో సెవెన్ ఫైవ్ సెవెన్ ఫైవ్ ఎయిట్ వన్ జీరో ఎయిట్ అనే నెంబర్ ఉంటుంది మా నెంబర్ కంతా కూడా మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని మీరు పరిష్కారం అంతా కూడా విశ్లేషణ చేయించుకోవడం వల్ల అఖండమైన పుణ్య ఫలితాలు పొందుతారు జన్మ జాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణకి పరిష్కారం చెప్పడం జరుగుతుంది దత్తనాడి ప్రకారంగా ప్రశ్నార్డు జాతకంగా జాతకం అంతా కూడా పరాశర సన్నిహిత ప్రకారంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేసుకొని మీకంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది యజ్ఞ హోమాది కార్యక్రమాలు జప హోమాది కార్యక్రమాలు విశేషమైన పరిష్కారం అంతా కూడా రత్నశాస్త్ర శాస్త్ర ప్రకారం కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది మీకంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి మమ్మల్ని సంప్రదించండి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది ఎవరైతే కనుక తరచుగా గోమాత సేవ చేస్తుంటారో దేవాలయ ప్రాంగణంలో మీరంతా కూడా అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం అన్నదానం చేయడం వల్ల మంచి పుణ్య కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు బీద వాళ్ళకి ప్రధానంగా అన్నదానం చేయడం అనాథాశ్రమంలో కూడా అన్నదానం చేయడం వల్ల మంచి శుభమైన పుణ్య ఫలితం పొందడానికి ఆస్కారం ఉంటుంది అమ్మవారిని నామస్మరణ చేయండి ఓం అరుణాచలేశ్వరాయన మహా నామాన్ని జపాన్ని ఆచరించండి స్మరించిన మాత్రం చేయించిన భగవంతుడు అనుగ్రహం లభిస్తుంది కావున మీరంతా కూడా భగవంతుడి నామస్మరణ చేయండి అరుణాచలేశ్వరాయన మహా నామాన్ని జపాన్ని ఆచరించడం వల్ల ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా మీకు అంతా కూడా మంచి శుభమైన కాలంగా చెప్పడం జరుగుతుంది అందరికీ కూడా అదృశ్య యోగం సిద్ధిస్తుంది విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా జగన్మాత అనుగ్రహం అంతా కూడా అందరికీ లభిస్తుంది శ్రీమాత్రేమ